గురజాల పట్టణంలో వెలసిన శ్రీ పాతపాటమ్మ అమ్మవారి తిరునాళ్లకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని ముందుగానే ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. స్థానిక రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ నెల 11వ తేదీ నుంచి జరగనున్న శ్రీ పాతపాట అమ్మవారి తిరునాళ్లకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని వారి సౌకర్యార్థం అధికారులు తగిన ఏర్పాట్లు చేయాలని ముఖ్యంగా 15వ తేదీన అమ్మవారి సిడింరాన మహోత్సవానికి భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొంటారు అని వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని, అదేవిధంగా అమ్మవారి దర్శనార్థం వచ్చిన వారికి అల్పాహార విందు ఏర్పాటు చేయాలని, అందుకు నాయకులు కమిటీలు ఏర్పాటు చేయాలని, వచ్చిన వారికి త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని, హెల్త్ పరమైన శిబిరాలు ఏర్పాటు చేయాలని, నగర కమిషనర్కు అమ్మవారి ఆలయ ప్రాంగణం చుట్టూ పరిశుభ్రంగా ఉంచాలని, అదేవిధంగా అపరిశుభ్రత లేకుండా క్లీన్ అండ్ గ్రీన్గా రోడ్లు ఉంచాలని ఆదేశించారు. అదేవిధంగా పోలీసు వారితో ట్రాఫిక్ నియంత్రణను నియంత్రించాలని, ఎటువంటి అవరోధాలు అల్లర్లు జరగకుండా తగిన జాగ్రత్తలు తగిన బందోబస్తు పోలీసు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం తిరునాళ్లలో ముఖ్యమైన సిడింరాను మహోత్సవ కార్యక్రమం రోజున వీఐపీ వచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని మండల తహసీల్దార్ కె నగేష్కు పలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గురజాల డీఎస్పీ జగదీష్, ఆర్డీఓ మురళీకృష్ణ, పట్టణ CI Bhaskarrao, endowment EO Purnachandrarao, commissioner Janasena నియోజకవర్గం సమన్వయకర్త కటక మంకారావు, మండల కన్వీనర్ జమ్మిగుంపల లక్ష్మీనారాయణ, పట్టణ కన్వీనర్ అడప శ్రీనివాసరావు, పులుకూరి కాంతారావు, కౌన్సిలర్ నేలవల్లి వరలక్ష్మి, బొల్లయ్య, చింతకాయల కళ్యాణ్, మద్దినేని లక్ష్మీనారాయణ, యాగంటి రామారావు, గనిపల్లి శ్యామ్, కత్తి ప్రసంగి, నెల్లూరి మల్లయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఓవరాల్గా ఇది మీకు వస్తాయి, దాన్ని ఎలా మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలో అది ప్లాన్ చేసుకోండి. ఒకటి ప్రసాదం టెంపుల్ దగ్గర వాళ్ళు ఇస్తారు, ఆర్యవైశ్య అసోసియేషన్.
macherla Gurajala మధ్యలో దాదాపు 13 బస్సులు ఆర్డినరీ బస్సులు ఉన్నాయి సార్. తర్వాత guntur 40 బస్సెస్ దాకా ఉన్నాయి సార్ macherla guntur మధ్యలో. ఏదైనా అవసరం అయితే టాపింగ్ ఏదైనా ఉంటే కానీ ఎక్స్ట్రా కూడా ఆపరేట్ చేస్తాం.
karempudi to Gurajala bus
Karempudi Gurajala ఒక బస్సు ఖాళీ
ఆ రోజు
15
karempudi నుంచి Gurajala
15
15th 16th రెండు
2 డేస్లో
ఒక రోజు ముందే ఇస్తారు, చుట్టాలు వస్తుంటారు. 14, 15, 16.
ఉన్నాయి తప్పితే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు.
అవును.
ఒకటి చెరువు, అది కూడా మనం దానికి కూడా 2 crores పెట్టాం. ఇప్పుడు అది కూడా ఒక 2 కోట్ల రూపాయలు దానికి కూడా వస్తాయి. దానికి గ్రీనరీ లైటింగ్ వేయటం, అవన్నీ ఫెన్సింగ్ వేయటం అది కూడా ఉంది.
ఎన్ఆర్జీఎస్ కూడా సెకండ్ ఫేజ్ బజార్లో మున్సిపాలిటీ
ఎన్ఆర్జీఎస్ రూరల్లో మళ్ళా మార్చి అట్లా ఫిబ్రవరి మార్చి అట్లా వస్తుంది కదా. మన పుష్కరాలు వచ్చినాయి, కూర్చోండి. పుష్కరాలు వచ్చినప్పుడు ఆ రోజు పులిపాడు అదే piduguralla కొన్ని మేజర్గా ఉన్న గ్రామాల్లో ఏం చేశారు, వాళ్ళే డబ్బులు వేసుకొని మనం పుష్కరాల్లో 2016 పుష్కరాల్లో 14 లక్షల మంది మనం 14 lakhs మనం 12 రోజులు పెట్టిన ఇది.
సెంటర్లో పెట్టి
తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా సీఎం గారు 150 కోట్లు ఇచ్చారు. మన దైదాబాద్ని మనమే డెవలప్ చేసాం. ఆ రకంగా కూడా సీఎం గారు వచ్చారు. మీ అందరికీ మీకు
దర్శనం చేసినప్పుడు
దర్శనం క్యూలో నుంచి వచ్చిన వాళ్ళకి బయటకు వచ్చేటప్పుడు ఇచ్చేస్తాం. దర్శనం అయిపోయి బయటికి వెళ్ళేటప్పుడు ఇస్తాం. ప్రతి వ్యక్తికి ఇస్తాం.
అంటే అలాగా ఇప్పుడు మీకు.